INQUILABTV prime time news కి స్వాగతం. చంద్రబాబు నాయుడు మళ్లీ అధికారం చేపట్టిన ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాటి బాటలోనే పయనిస్తున్నట్లు కనిపిస్తోందని సీపీఎం ఆరోపించింది. విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల పెంపును నిరసిస్తూ విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నేడు ధర్నా చేసి దాదాపు గంటసేపు ఆర్టీసీ కాంప్లెక్స్ జంక్షన్ వద్ద రాస్తారోకో చేపట్టింది సీపీఎం పార్టీ. ఈ సందర్భంగా సీపీఎం పార్టీ నాయకుడు రెడ్డి శంకర్రావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదహారు వేల కోట్ల భారాన్ని ప్రజలపై వేసేందుకు సిద్ధంగా ఉందని, నాడు రెండు వేల ఏడాదిలో ఇలానే విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజల ఆగ్రహాన్ని చవి చూశారని గుర్తు చేశారు శంకర్రావు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలలైనా కాకుండానే విద్యుత్ ఛార్జీలను పెంచబోతుందని అన్నారు. రెండు దశాబ్దాల క్రితం జరిగిన పరిస్థితిని మళ్లీ తీసుకురావద్దని హెచ్చరించారు రెడ్డి శంకర్రావు.
అటు వెళ్ళు, కనిపిస్తుంది. అటు వెళ్ళు, అటు ధర్నా చేయి, కూర్చో.
స్మార్ట్ మీటర్ని ప్రజలంతా వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్ని ప్రజలంతా వ్యతిరేకించండి. ప్రజలపై వేలకు వేల భారాలు మోపుతున్న ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ప్రజలపై వేలకు వేల భారం మోపుతున్న ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ప్రజలపై వేలకు వేల భారం మోపుతున్న ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేసేంత వరకు పోరాడతాం. ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేసేంత వరకు పోరాడతాం. ట్రూఅప్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. ట్రూఅప్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. ప్రజలపై వేల కోట్ల భారాలు వేసే విద్యుత్ ఛార్జీలను వెనక్కి తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి. ప్రజలపై వేల కోట్ల భారాలు వేసే విద్యుత్ ఛార్జీలను వెనక్కి తీసుకోవాలి. తీసుకోవాలి. ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయాలి. చేయాలి. ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవ్వకముందే విద్యుత్ ఛార్జీలకి ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు అని పేరు చెప్పి పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు డిసెంబర్ ఒకటి నుంచి ఛార్జీల్ని మోపుతా ఉన్నారు. జనవరి ఒకటి బిల్లులో ఒక్కొక్కరికి వీపు వాచిపోయేంత బిల్లు రాబోతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత అని చెప్పి సిపిఎం చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటా ఉన్నారు నైన్టీ ఫైవ్ చంద్రబాబు నాయుడు చూస్తారని. అంటే మేము సిపిఎంగా చెప్తున్నాం, రెండు వేల విద్యుత్ పోరాటం చంద్రబాబును మరొకసారి చూస్తాం, ఆ అవకాశం ప్రజలకు ఇవ్వద్దని సిపిఎంగా చెప్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు జీతగాడని గతంలో అంటే ఈరోజు అదానికి అమ్ముడుపోయాడని అనాల్సి వస్తా ఉంది. గతంలో ప్రపంచ బ్యాంకుకి అమ్ముడుపోయిన చంద్రబాబు ఈరోజు మోడీ గారి మోచాల కింద నీరు తాగి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.